నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన గార్డెన్లో ఒక చిన్న harvest చేసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం టెర్రస్ పైన ఉన్న కూరగాయలు కోసిన తర్వాత కిందకి వెళ్ళి అక్కడ కూరగాయలు కూడా కోద్దాం. టెర్రస్ పైన ఎక్కువ మొత్తంలో మనకి కూరగాయలు రావాలి అంటే కొంచెం టైం పడుతుందండి. పాదులన్నీ కూడా మనం కొత్తగా పెట్టిన పాదులన్నీ కూడా తీగలు రావటం స్టార్ట్ అయింది కదా. ఇంకొక 20-25 డేస్లో మనకి కాపు అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. కొంచెం వెయిట్ చేయాలి. ఇవన్నీ కూడా లాస్ట్ సీజన్లో వేసిన వంగ మొక్కలండి. పూత మీద ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని కాయలు రెడీ అయితే కోస్తానమాట. ఈ వంగ బెండ మొక్కలు లాస్ట్ సీజన్ నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. వర్షాలు పడటం మొదలయ్యాయి కాబట్టి కొంచెం పూత పింద బాగా వస్తుందండి. ఇంకా ఎరువులు అవి వేసాను. పూత నిలబడాలంటే మనకి బలం కూడా పర్ఫెక్ట్గా సరిపోవాలన్నమాట. పూత రాలిపోతుంది వంగ మొక్కలు అని చెప్తున్నారు కంప్లైంట్, అంటే కామెంట్స్లో అడుగుతున్నారనమాట. కొంచెం ఎరువులు అవి వేసి చూడండి, లేదంటే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా మనం స్ప్రే చేయొచ్చు, లేదంటే పుల్లటి మజ్జిగను కూడా స్ప్రే చేయటం వల్ల పూత రాలిపోకుండా నిలబడుద్ది అనమాట. ఈరోజు బెండకాయలు బాగానే వచ్చేటట్టున్నాయండి. యూరియా సంచులతో గ్రో బ్యాగ్స్ కుట్టి వేశాను. లాస్ట్ ఇయర్ నుంచి వాడుతున్నానండి ఇవి. చాలా వరకు ఇంకా పాడైపోవటానికి రెడీగా ఉన్నాయన్నమాట. వీటి కాపు అయ్యే వరకు ఆగుతాయండి ఇంకా గ్రో బ్యాగ్స్. మళ్ళీ కొత్తగా కూడా కుడదాము. ఈ సీజన్కి కావాల్సిన గ్రో బ్యాగ్స్ ఇంకా కుట్టలేదండి. అంటే చాలా వరకు ఇంకా కంటైనర్స్, వాటర్ క్యాన్స్ అవి మనకి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి గ్రో బ్యాగ్స్ కుట్టడంలో లేట్ చేశాను. లేదంటే ప్రతి సంవత్సరం సీజన్ స్టార్ట్ అవుతుంది అనేసరికి కొన్ని గ్రో బ్యాగ్స్ కుట్టి రెడీగా ఉంచేదాన్ని. బట్ ఇప్పుడు అవసరమైనప్పుడు కుడదాంలే అని చెప్పి డిలే చేశాను అనమాట. వంకాయలు కూడా కూరకు సరిపడా దొరుకుతున్నాయండి ఈరోజు. కింద కూడా వంగ మొక్కలు ఉన్నాయి కదా, వాటి నుంచి మనకి ఎక్కువ కాపీ వస్తుంది. కొత్తగా మళ్ళీ ఎర్రబెండ విత్తనాలు పెట్టానండి. అవి కూడా చాలా హెల్దీగా పెరుగుతున్నాయి. బెండ మొక్కలు కూడా మనకి చాలా రోజుల పాటు కాపు వస్తాయండి. కొంచెం అంటే హైట్గా పెరుగుతాయి కదా, ఒక హైట్ వచ్చిన తర్వాత కాపు తగ్గిపోయినట్లు అనిపిస్తుంది. అప్పుడు మనం కొంచెం మొదలకంట కట్ చేసేస్తే మళ్ళీ పక్క నుంచి కొత్త కొమ్మలు వచ్చి మళ్ళీ పూత పింద అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. ఇలా చాలా రోజుల పాటు మనం బెండ మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు. ఒకసారి పెట్టుకుంటే చాలండి. ఎరువులు అవి వేస్తూ ఉంటే చాలా హెల్తీగా పెరుగుతాయి. మాకు 2 డేస్ నుంచి వర్షం పడుతూనే ఉందండి కంటిన్యూస్గా. మధ్య మధ్యలో కొంచెం ఒక గంట అరగంట బ్రేక్ ఇచ్చిన తుఫాన్ అంటున్నారు కదా, సన్నగా జల్లు పడుతూనే ఉంటుంది. సో మొక్కలన్నీ చాలా రిలాక్స్గా హెల్తీగా ఉన్నట్టు కనపడుతున్నాయి అనమాట. మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా, ఎంత వాటర్ చేసినా, లేదంటే ఎన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా వర్షం పడినప్పుడు వచ్చే ఆ మొక్కలకి ఆ హ్యాపీనెస్ వేరండి. చాలా రిలాక్స్గా కనపడుతున్నాయి, హెల్తీగా కూడా.
అక్కడక్కడ అంటే చెట్టుకు వచ్చి ఒక 3-4 కాయలు అలా దొరుకుతున్నాయండి. అందుకని లేట్ పడుతుంది అనమాట కోయటానికి. పాదులు కాపు రావడానికి కొంచెం టైం పడుతుంది. పాదులన్నీ కూడా పెట్టిన అన్ని విత్తనాలు మొలకొచ్చాయి. కొన్నేమో తీగలు కూడా స్టార్ట్ అయిపోయాయండి. అన్ని రకాలు కూడా పెట్టాము. బీర, కాకర, పొట్ల, ఆనప, ఇలా అలసందలు. నెక్స్ట్ నేను ఒక వీడియో చేస్తానండి. ప్రస్తుతానికి గార్డెన్లో ఉన్న పాదులన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఏ స్టేజ్లో ఉన్నాయి అని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా కిందకు వచ్చేసామండి. దొండకాయలు ఉన్నాయి కోద్దాం. లాస్ట్ టైం దొండకాయలు కోసి 4 డేస్ అవుతుందండి అంతే. మళ్ళీ కాపు వచ్చేసాయి. అంటే వర్షాకాలం చాలా బాగా దొండకాయలు వస్తాయన్నమాట. మనకి 4 డేస్కి 3 డేస్కే మనకి కాయలు రెడీ అయిపోతాయి. ఎప్పటికాయలు అప్పుడు కోస్తూ ఉంటే మిగిలిన కాయలు చక్కగా ఎదుగుతాయి అన్నమాట స్పీడ్గా. ఇదే ప్లేస్లో కాకర విత్తనం కూడా పడిమొలిచిందని చెప్పాం కదా, అక్కడక్కడ కాకరకాయలు కూడా దొరుకుతున్నాయి. లాస్ట్ సీజన్ నుంచి కూడా మనం harvest చేసుకుంటున్నాము. ఆ ఎల్లో కలర్లో కనపడే ఫ్లవర్స్ అవేనండి కాకర పువ్వులు. మంచి సైజులో ఉంటాయండి ఈ విత్తనం దొండకాయలు. ఈ ఆకులు చాటున ఉంటాయన్నమాట కాయలు. ఎంత వెతికి కోస్తామో మళ్ళీ ఒక 3-4 డేస్ తర్వాత ఏదో ఒక పని చేస్తున్నప్పుడు 1-2 కాయలు అలా కనబడుతూనే ఉంటాయి, తప్పుకుపోతుంటాయి అన్నమాట. పందిరి పైన ఉన్నాయండి కాయలు. చైరు వేసుకుని ఎక్కితే మనకి పందిరి పైన ఉన్న కాయలు అందుతాయండి.
ఎక్కడన్నా ఇంకా తప్పుకుపోయిన కాయలు నెక్స్ట్ టైంకి ఇంకా లావుగా అయిపోతున్నాయి. పూత అనేది బాగుందండి. ఈ వర్షాకాలంలో దొండపాతికి ఎక్కువగా గొంగళి పురుగు వస్తూ ఉంటుంది. రాకముందే మనం వారానికి ఒకసారి కంపల్సరిగా వర్షం లేని టైంలో వారానికి ఒకసారి వేప నూనెని స్ప్రే చేస్తూ ఉండొచ్చు. లేదంటే పొగాకు కాడలను కూడా వాటర్లో నానబెట్టి 2 డేస్ అలా ఉంచేసి ఆ వాటర్ని కూడా మనం ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రే చేయటం వల్ల గొంగళి పురుగులు రాకుండా ఉంటాయన్నమాట. ముందు నుంచే మనం మార్చి మార్చి ఏదో ఒక పెస్టిసైడ్ని మనం ఆర్గానిక్గా తయారు చేసుకుని స్ప్రే చేస్తూ ఉండాలి. ఎక్కువ పాదులు పెట్టుకోవటానికి ప్లేస్ లేకపోయిన వాళ్ళు, అంటే కూరగాయలను పండించుకోవాలని కోరుకున్న వాళ్ళు దొండపాదును పెట్టుకోవచ్చండి. అంటే ఒకసారి పెట్టుకుంటే ఎక్కువ రోజుల పాటు కాపు వచ్చే కొన్ని పాదులు ఉంటాయి. వాటిలో దొండపాదు ఒకటండి. కొన్ని సంవత్సరాల పాటు మనం కాపు తీసుకోవచ్చు. చిన్న దొండ మొక్కని మీరు సంపాదించుకుని చక్కగా చిన్న ప్లేస్ ఉన్న భూమిలోనూ పెట్టుకోవచ్చు. లేదంటే 100 రూపీస్ బ్లాక్ టబ్ అలా పెద్ద సైజు కంటైనర్లో పెట్టుకున్నా కూడా చాలా బాగా దొండకాయలు అనేవి వస్తాయండి. ఇయర్ అంతా కూడా మనం కంటిన్యూస్గా కాపు తీసుకోవచ్చు అనమాట. అన్ని సీజన్స్లో కాస్తుంది. మనకి నర్సరీల్లో కూడా దొరుకుతాయండి దొండ ముద్దులు. వాళ్ళు ప్యాకెట్స్లో పెట్టి అమ్ముతారు. బయటకు వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు. మనకి ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ, నాటు వెరైటీ కావాలంటే నాటు వెరైటీ ఉంటుంది, లేదంటే హైబ్రిడ్ వెరైటీలు కూడా ఉంటాయన్నమాట. ఇలా మనకి నచ్చిన దొండకొమ్మని తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. 6 మంత్స్కి ఒకసారి మొదలు కంట మొత్తం కోసేస్తే, ప్రూనింగ్ చేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి స్పీడ్గా పాదు అనేది పాకుతుంది, కాపు కూడా ఎక్కువగా వస్తుంది అనమాట. ఒక అర కేజీ పైనే వచ్చాయండి దొండకాయలు. నెక్స్ట్ ఇక్కడ సిమెంట్ తొట్టులో దోస విత్తనం పడి మొలిచిందండి. ఇంకా తీయకుండా అలా వదిలిపెట్టేశాను. 2 కాయలు రెడీ అయ్యాయి, కోద్దాం. ఈ 2 కాయలు కోసిన తర్వాత ఈ పాదును తీసేస్తానండి. ఈ సిమెంట్ తొట్టును కూడా బయటికి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాము, కంపోస్ట్కి యూస్ చేద్దాము అని చెప్పి. సో ఇది గోడకి బయట పక్క పెట్టేస్తామన్నమాట. మనకి మునగ చెట్టు ఉంది కదా, ఆ ప్లేస్లో 2 కాయలు వచ్చాయి. నెక్స్ట్ గ్రీన్ కలర్ వంకాయలు ఉన్నాయండి, కోద్దాం. చాలా రోజుల తర్వాత మనం గ్రీన్ కలర్ వంకాయల్ని harvest చేసుకోబోతున్నాం. దొరికిన ఒక 2-3 కాయలు, 4-5 కాయల వరకే, కానీ ఇలా కొంచెం కూరకు సరిపడా దొరకటం చాలా రోజుల తర్వాత అనమాట. చాలా బాగా కాస్తాయండి ఈ మొక్కలు. లాస్ట్ ఇయర్లో కూడా ఈ వంగ మొక్కల్ని గ్రో చేసుకున్నాం. అప్పుడు వాటి నుంచి కలెక్ట్ చేసిన ఒక కాయని బాగా బాగా తయారైన కాయని విత్తనాల కోసం వదిలిపెట్టి వాటి నుంచి సీడ్స్ని కలెక్ట్ చేసి నారు పోసి మొక్కల్ని వేసాను అనమాట. లాస్ట్ సీజన్ నుంచి కూడా చాలా బాగా కాపు వస్తున్నాయి. చెట్టు అంతా కూడా పూత మీద ఉందండి, గుత్తులు గుత్తులుగా వస్తుంది అనమాట కాపు. అంతేకాకుండా ఈ గ్రీన్ కలర్ వంకాయలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి.
మీకు ఈ వెరైటీ దొరికితే తప్పకుండా తెచ్చి పెంచుకోండి. వీటిని కోసేటప్పుడు ఆ కాడలు చాలా గట్టిగా ఉంటాయి, కత్తిరితో కట్ చేయటమే బెటర్ అండి. పర్పుల్ కలర్ వంగ మొక్కలు కూడా ఉండేవి, చనిపోయాయండి. ఒక 2 మొక్కలే మిగిలాయి, పూత మీద ఉన్నాయన్నమాట. ఇది లాస్ట్ సీజన్లో వేసిన పచ్చిమిర్చి మొక్క, తెల్లకాయలండి. నెక్స్ట్ ఇటువైపున పర్పుల్ కలర్ వంగ మొక్కలు అనమాట. ఇవి కూడా లాస్ట్ సీజన్లో వేసినవి. చిన్న సైజు వంగ తోటలా ఉంది కదా, పూత మీద ఉందండి. మనకి నెక్స్ట్ harvest అంటే ముందు ముందు harvest లో వస్తాయన్నమాట. కొద్దిగా కూరకు సరిపడా దొరుకుతాయండి ఈరోజు వంకాయలు. యాక్చువల్గా నేను నారుందని ఇన్ని మొక్కలు వేశాను, కానీ మనకి నేల మీద అయితే ఒక 2 వంగ మొక్కలు ఉంటే చాలండి. నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు మనకి వాళ్ళకి సరిపడా వంకాయలు అనేవి వచ్చేస్తాయి. కోసిన ప్రతిసారి కూరకు సరిపడా 2 వంగ మొక్కలు ఉంటే చాలన్నమాట, మనం మంచిగా ఎరువులు అవి వేస్తే. నెక్స్ట్ మునగ చెట్టు లాస్ట్ సీజన్లో చాలా బాగా మనకి కాపు అనేది వచ్చింది కదా, మళ్ళీ సెకండ్ బ్యాచ్గా పూత స్టార్ట్ అయిందండి. మునగ చెట్టు మొత్తం చెట్టు అంతా కూడా బాగా పోతుంది, మీకు కనపడుతుంది కదా. అయితే ఒక కాయ ఉందన్నమాట చివరన, ఈయన కోస్తున్నారు కర్ర పెట్టి. ఎలాగో మనం దోసకాయలు కోసాం కదా, ఈ మునక్కాయ దోసకాయ కలిపి మనం కర్రీ చేసుకోవచ్చు అని చెప్పి ఒక కాయ అండి. అసలు గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చిందో లాస్ట్ సీజన్లో. ఈ చెట్టు కాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. కూరగాయలు కోయటం అయితే అయిపోయింది. అన్నీ కూడా కొద్ది కొద్దిగా వచ్చాయి చూసారా వెరైటీలు. దొండకాయలు, గ్రీన్ కలర్ వంకాయలు, పర్పుల్ కలర్ వంకాయలు, అలాగే బెండకాయలు, దోసకాయలు అన్నీ కూడా కూరకి సరిపడా అన్ని వెరైటీలు వచ్చాయన్నమాట ఈరోజు harvest లో. మొన్న కోసిన బెండకాయలు ఇంకా వండలేదండి, అవి ఇవి కలిపి వండుతాను, అప్పుడు కర్రీకి సరిపోతాయి అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే మాకు లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. Thank you so much for watching my videos అండి.